మీడియా అనేది ప్రజలకు ఎప్పటికప్పుడు అప్డేట్లు అందించటమే కాదు, కొన్ని విషయాల్లో చైతన్యం రగిలించాలి, మరికొన్ని సందర్భాల్లో ప్రజల్ని గైడ్ చేయాలి. అంతవరకు వస్తే దేశం కోసం పాటుపడాలి. భారత పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్న వేళ రెండు ఛానల్స్ తమ బాధ్యతల్ని అద్భుతంగా నిర్వర్తిస్తున్నాయి. మిగతా ఛానల్స్ అన్ని యుద్ధాన్ని కూడా క్యాష్ చేసుకుని టీఆర్పీల్ని రెవెన్యూల రూపంలో మార్చుకోవటానికి తహతహలాడుతుంటే రెండు ఛానల్స్ మాత్రం సిసలైన భారతీయతను చాటి చెబుతున్నాయి. వాటిలో ఒకటి ఫస్ట్ పోస్ట్. ఫస్ట్ పోస్ట్ అనే సంస్థకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. వార్తలన్నీ ఒకవైపు, ఫస్ట్ పోస్ట్ ఒకవైపు అన్నమాట. ఈ మీడియాకు చెందిన యూట్యూబ్ ఛానల్ లేదా వెబ్సైట్ని ఫాలో అయ్యే వాళ్లకు ఎవ్వరికైనా దీని విలక్షణత ఏంటి అనేది అర్థమవుతుంది. వార్తల్ని కాకుండా దాని వెనుక ఉన్న సారాంశాల్ని, నిగూఢ సత్యాల్ని అందించడంలో ఫస్ట్ పోస్ట్ ఎప్పుడు ముందుంటుంది. మరీ ముఖ్యంగా మీడియా ముఖ చిత్రం palki sharma తనదైన శైలితో వార్తలు అందిస్తూ భారతీయుల్ని ఆకట్టుకుంటారు. యుద్ధం కమ్ముకున్న ఈ క్లిష్ట పరిస్థితుల్లో అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారు palki sharma. ఎప్పటికప్పుడు వార్ అప్డేట్లు అందిస్తూనే వాటి ఇన్సైడ్ సమాచారాన్ని తెలియచేస్తున్నారు. ఇవన్నీ ఒకటైతే యుద్ధం వచ్చినప్పుడు ప్రజలు ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాల్ని చెబుతూ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారు. యుద్ధం వస్తే జనజీవనంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఆమె చెబుతూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఓవైపు యుద్ధం జరుగుతున్నప్పుడు మీడియా ఎలా వ్యవహరించాలో palki sharma షోలు చూసి నేర్చుకోమంటున్నారు సీనియర్ జర్నలిస్టులు. ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే దేశభక్తిని రగిలిస్తున్నారు పల్కి. ఒకప్పుడు యుద్ధం వచ్చిందంటే ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలిసేది కాదు. అంతెందుకు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత కొన్ని యుద్ధాలు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కానీ ఎప్పుడూ దేశంలో ప్రజల కోసం మాక్ డ్రిల్ చేపట్టిన పాపాన పోలేదు. మళ్ళీ ఇన్నాళ్లకి మోదీ సర్కార్ ఆ పని చేసింది. ఇది ప్రజలకు ఎంత అవసరం అనే విషయాన్ని పల్కి శర్మతో పాటు రిపబ్లికన్ టీవీకి చెందిన ఆర్నబ్ గోస్వామి చక్కగా వివరించారు. చేతిలో ఛానల్ ఉందని ఇష్టం వచ్చినట్లు వ్యవహరించకుండా ప్రజలకు సరైన సమాచారం అందిస్తూ వాళ్ళని ఏకం చేసేలా ఈ రెండు ఛానల్స్ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాయి. యుద్ధం వస్తే భారత్ మీడియా సపోర్ట్ అంతంత మాత్రంగానే ఉండేది. ముఖ్యంగా బీబీసీ లాంటి సంస్థలు పక్షపాత ధోరణితో వ్యవహరించేవి. అలాంటి ఎన్నో అడ్డంకులు దాటి మరీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి అత్యంత ప్రాముఖ్యతనిచ్చింది భారతదేశం. అందుకే దేశంలో ఇన్ని ఛానల్స్ మనుగడ సాగిస్తున్నాయి. అయితే తమ హక్కుల్ని నిత్యం వాడుకునే మీడియా సంస్థలు బాధ్యతలు కూడా నిర్వర్తించాలని గుర్తు చేస్తున్నాయి ఫస్ట్ పోస్ట్. రిపబ్లికన్ టీవీ సంస్థలు తన అద్భుతమైన వాగ్ధాటితో ఆర్నబ్ ప్రజల్ని చైతన్యవంతం చేస్తుంటే ఆకట్టుకునే స్వరంతో మంచి కంటెంట్తో పల్కి అంతర్జాతీయ స్థాయికి దూసుకుపోయారు. భారత విజయాలను వీళ్ళిద్దరూ హైలైట్ చేస్తున్నంతగా మిగతా మీడియా ఘనంగా చూపించలేకపోతుందని అంటున్నారు విమర్శకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.